తెలంగాణ తొలి అమరుడైన పోలీస్ పుట్టగొక్కుల కిష్టయ్య ముదిరాజ్ ఘన నివాళి అర్పించిన బీఆర్ఎస్ నాయకులు. తెలంగాణ మలిదశ ఉద్యమంలో ప్రత్యేక రాష్ట్ర సాధన కోసం డిసెంబర్ 1, 2009న ఉమ్మడి నిజామాబాద్ జిల్లా కామారెడ్డి పట్టణ నడిబొడ్డున పోలీస్ డ్యూటీలో ఉండి సెల్ టవర్ ఎక్కి నా చావుతోనైనా ప్రత్యేక రాష్ట్రం ఏర్పడాలని జై తెలంగాణ జై జై తెలంగాణ అంటూ సర్వీస్ తుపాకీతో కనతపై కాల్చుకుని పోలీస్ పుట్టగొక్కుల కిష్టయ్య ముదిరాజ్ వీర మరణం పొందారని, బడుగు బలహీన వర్గాల స్థితిగతులను చూస్తూ భరించలేక ఆత్మ బలిదానానికి పూనుకున్నారని, తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం ఏర్పాటు కొరకు పోలీస్ కిష్టయ్య వీర మరణాన్ని గుర్తింపుగా తెలంగాణ ప్రభుత్వాలు అధికారికంగా వర్ధంతి జయంతి వేడుకలు నిర్వహించాలని కోరారు. అదేవిధంగా తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం కొరకు అమరుడైన పుట్టకొక్కల పోలీస్ కిష్టయ్య ముదిరాజ్ విగ్రహం పోలీసులకు స్ఫూర్తిగా ప్రతి పోలీస్ స్టేషన్ ఆవరణంలో విగ్రహ ప్రతిష్టాపన చేయాలని ఈ సందర్భంగా వారు డిమాండ్ చేశారు. పోలీస్ కిష్టయ్య ముదిరాజ్ కుటుంబాన్ని ఆర్థికంగానూ మరియు వారి కుటుంబానికి ఉద్యోగ కల్పిస్తూ ఆదుకోవాలని కోరారు.
ఈ కార్యక్రమంలో మాజీ జిల్లా గ్రంథాల సంస్థ చైర్మన్ బొలెముని లక్ష్మయ్య, వాకిటి శ్రీధర్, డాక్టర్ పగిడాల శ్రీనివాస్, నందిమల్ల అశోక్, పుట్ట బాలరాజు, నందిమల్ల యాదయ్య, రాగి వేణు, ఎర్రమన్యం జానంపేట శ్రీనివాసులు, ఉందేకోటి నాగేంద్ర, బొలెముని కృష్ణయ్య, ఉందేకోటి లక్ష్మయ్య, నందిమల్ల రమేష్, పిట్టల శ్రీనివాస్, దూడల రమేష్, సంతోష్, రంగం కిష్టయ్య, ఆంజనేయులు, అశోక్ పాల్గొన్నారు.
సార్
రెండు అడుగులు వెనక్కి
కలకండి.
రమేష్ అన్న.
అమర హై, అమర హై, అమర హై, అమర హై. పోలీస్ కిష్టయ్య ఆశయాలను, పోలీస్ కిష్టయ్య ఆశయాలను, పోలీస్ కిష్టయ్య ఆశయాలను. జై తెలంగాణ,
లేపండి స్వామి.
జై ముదిరాజ్, జై ముదిరాజ్. ముదిరాజ్ బిడ్డ ఆశయాలను, ముదిరాజ్ బిడ్డ ఆశయాలను.
తెలంగాణ అమరవీరులకు, తెలంగాణ అమరవీరుడు పోలీస్ కిష్టయ్యకు, తెలంగాణ అమరవీరుడు పోలీస్ కిష్టయ్యకు, తెలంగాణ పోరాట అమరవీరుడు పోలీస్ కిష్టయ్యకు, పోలీస్ కిష్టయ్య అమర్ హై, అమర్ హై. జై తెలంగాణ, జై తెలంగాణ. తెలంగాణ అమరవీరుడు పోలీస్ కిష్టయ్యకు, తెలంగాణ అమరవీరుడు పోలీస్ కిష్టయ్యకు జై తెలంగాణ.
తెలంగాణ రాష్ట్రం కోసం ముదిరాజ్ ముద్దుబిడ్డ పోలీస్ కిష్టయ్య ఈ తెలంగాణ రాష్ట్రం వస్తేనే వెనుకబడిన తరగతులు, వెనుకబడిన ప్రాంతాలు అభివృద్ధి చెందుతాయని, వెనుకబడిన కులాలకు ఉద్యోగాలు వస్తాయని భావించి తెలంగాణ రాష్ట్రాన్ని రానియకుండా ఆంధ్ర వలస పాలకులు దౌర్జన్యాన్ని నిరసిస్తూ ఇక తెలంగాణ రాష్ట్రం రాదేమోనని నా ప్రాణం ఇస్తేనన్నా ఈ తెలంగాణ రాష్ట్రం నా జాతి బాగుపడుతుందని ముదిరాజ్ బిడ్డల పక్షాన తను డ్యూటీ చేస్తున్న సమయంలోనే తన యొక్క రైఫిల్ను తీసుకొని స్వతహా కణతకి పెట్టుకొని కాల్చుకొని నా ఆత్మార్పణం ఈ తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుకు ఉపయోగపడాలనే ఒక దృఢ సంకల్పంతో ప్రాణత్యాగం చేసినటువంటి పోలీస్ కిష్టయ్యకు ఈరోజు వనపర్తి మత్స్యకార ముదిరాజ్ సంఘం ఆధ్వర్యంలో ఘనమైనటువంటి నివాళిని ఇక్కడ రాజీవ్ చౌరస్తాలో అర్పించడం జరిగింది. ఈ పోరాట స్ఫూర్తిని ఇప్పుడున్నటువంటి మన జాతి అందరూ కూడా తీసుకొని మన హక్కుల కోసం, మన ప్రాంతం వెనుకబడినటువంటి ప్రాంత హక్కుల కోసం ఈ ప్రభుత్వాలపైన మనం పోరాటం చేయాల్సిన అవసరం ఉన్నది. మన హక్కులను సాధించుకోవాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ఏనాడు ఎప్పటికీ తెలంగాణకు అన్యాయం జరిగినా పోలీస్ కిష్టయ్యను స్ఫూర్తిగా తీసుకొని మన జాతి అంతా ముందుండాలని పిలుపునిస్తూ పోలీస్ కిష్టయ్యకు ఘనమైనటువంటి నివాళిని అర్పిస్తూ వారి కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతిని, దృఢ సంకల్పాన్ని, ధైర్యాన్ని ఆ భగవంతుడు ప్రసాదించాలని ఈ సందర్భంగా కోరుతున్నా.